హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కుకు విత్ జాతిరత్నాలు సండే సిజిలర్స్ ప్రోమో అయితే వచ్చేసింది. ఇక ఈ ప్రోమోని చూసిన వాళ్ళంతా ఇమ్మాన్యుయల్ యొక్క యాక్టింగ్కి ఫిదా అయిపోవాల్సిందే. ఇక రెమో గెటప్లో అయితే ఇమ్మాన్యుయల్ వచ్చేస్తాడు. సో రెమో లాగా ఒక లవ్ లెటర్ రాసేస్తాడు తనూజాకి. ఇక తనూజ ఆ లవ్ లెటర్ చూడగానే ఇక అంటుంది, ఈ లవ్ లెటర్ బాగుంది కానీ ఈ నువ్వు రాస్తే అస్సలు బాగాలేదు అని చెప్పేసి చెప్తుంది. ఇక దాంతో రామ్ కాస్త రెమో అయిపోయినట్టుగా గెటప్స్ మార్చుకొని వచ్చి మరీ తనని ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ ప్రపోజింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఆ రోజ్ ఫ్లవర్ తీసుకురావడం, ఆ గెటప్ చేంజ్ చేసుకురావడం, ఇవన్నీ చాలా ఫన్గా జరుగుతూ ఉంటాయి. ఇక లాస్ట్ వీడియోలో చెప్పినట్లు ఈసారి సండేకి వచ్చింది శోభ అండి. సో not బోలే గారు, నేను బోలే గారు అనుకున్నాను, బట్ బోలే గారు సాటర్డే టీంలోనే ఉన్నారు. సో ఇక్కడికి వచ్చేసి శోభ అయితే సండే టీంకి వచ్చేసింది. ఇక వీళ్ళ మధ్య పోటీ ఎలా ఉండబోతుంది, ఈ నలుగురిలో ఎవరు వెళ్ళిపోతారు ఎలిమినేషన్కి, సో ఎవరు ఉంటారు అనేది ఇంకా కొన్ని ఎపిసోడ్స్ మాత్రమే ఉంది కాబట్టి షో మొత్తం ఇక త్వరలోనే మనకు తెలిసిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బాబా భాస్కర్ గారు, ఈయన ఎనర్జీ లెవెల్స్ మాత్రం అందరికీ మించి ఉంటాయనే చెప్పొచ్చు. ఎప్పుడు ఈయన చూసినా చాలా ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్, అంటే ఎప్పుడు యాక్టివ్గానే ఉంటారు. ఇక సుహాసిని గారు కూడా నిజంగా చిన్నపిల్లలాగా మారిపోయి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది జాతి రత్నాల్లాగా. ఇక వచ్చేసరికి జెస్సీ లాగా మన రీతు అయితే వచ్చేసింది. ఇక సుహాసిని గారు అయితే చంద్రముఖి గెటప్ వేసేసుకొని వచ్చేసారు. ఈ ఈమెది కూడా చాలా ఫన్గా ఉంటుంది. ఇక హరి వచ్చేసి ఏం క్యారెక్టరో తెలియదు కానీ ఒక ప్రొఫెషనల్ లాగా ఆ మంచిగా డ్రెస్సింగ్ వేసుకొని అయితే వచ్చేసాడు. చూడాలి వీళ్ళందరి యొక్క యాక్ట్ ఎలా ఉండబోతుందో, ఈ లవ్ థీమ్లో ఎవరు ఎలాంటి డిషెస్ చేస్తారో, ఎవరు ఎలాంటి మంచి నేమ్ని జడ్జెస్ దగ్గర నుంచి పొందుకుంటారో. నిజంగానే ఈ లవ్ థీమ్ డిఫరెంట్గా చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లవర్స్తో, బొకేస్తో, అలాగే మంచి లవ్ లెటర్స్తో ఈ థీమ్ అయితే చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా జరగబోతుంది. ఎందుకంటే ఎలిమినేషన్ అయితే ఈ యొక్క ఎపిసోడ్లో లేదు కాబట్టి. సో నెక్స్ట్ ఎపిసోడ్కి చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారా అనేది. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే నిజంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీళ్ళల్లో ఎవరి గెటప్స్ బాగున్నాయో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. So thank you so much for watching.